ములుగు జిల్లాలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటన సందర్భంగా ముందస్తు ఏర్పాట్లు మంత్రి సీతక్క పరిశీలించారు. ములుగు కలెక్టరేట్లో ఉత్తమ కళాకారులకు అవార్డ్స్ ప్రదానోత్సవం తర్వాత యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం గవర్నర్ సందర్శించనున్నారు. అక్కడి నుంచి నేరుగా ప్రముఖ పర్యాటక కేంద్రమైన లక్నవరం సరస్సులో పర్యటించి రాత్రి అక్కడే బస చేయనున్నారు. దీంతో గవర్నర్ పర్యటన కోసం అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేయగా మంత్రి సీతక్క పరిశీలించారు. గవర్నర్ రాక సందర్భంగా అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని మంత్రి సూచించారు.
రేపు ఉదయం పదకొండు గంటలకు మన రాష్ట్ర గవర్నర్ మరి మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలోని వారి యొక్క మొదటి పర్యటన మన ములుగుకు రావడం చాలా సంతోషదాయకము. వెనుకబడ్డ ట్రైబల్ ప్రాంతాలలో వారి పర్యటన కొనసాగడం కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఆ ఏర్పాట్లలో భాగంగా వారి మొదటి ప్రోగ్రాము ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మరి కాసేపు సేదతీరి అక్కడ నుంచి ములుగు కలెక్టరేట్కి వచ్చి అక్కడ ములుగు జిల్లా సమస్యల మీద రివ్యూ ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి మరి రామప్ప వరల్డ్ హెరిటేజ్గా గుర్తింపు పొందినటువంటి రామప్ప ఆలయంకి వస్తారు. ఇక్కడ నుంచి భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి గన్పూర్ మండలంలో కలిగినటువంటి కోటగుళ్ళను కూడా సందర్శిస్తారు. అనంతరం మరి అక్కడి నుంచి గోవిందరావుపేట మండలంలో ములుగు నియోజకవర్గం ములుగు జిల్లాలోని గోవిందరావుపేట మండలంలో కలిగినటువంటి లక్నవరం చెరువును సందర్శించి నైట్ హాల్ట్ అక్కడే చేసి ఉదయం ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ వారు తిరిగి వరంగల్ నుంచి మిగతా హైదరాబాద్ చేరుకుంటారని తెలియజేస్తా.